టమాటా రైస్ అండి. మసాలాలు చక్కగా ఆ వేడిలో బాగా కుక్ అవుతాయండి. ఇప్పుడు బాగా వేగినాయి కదా, పొడుగ్గా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఇప్పుడు నేను ఒక కప్పు టమాటా క్రష్ అన్నది వేసేస్తున్నాను. ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ని మనం దీంట్లోకి వేసేసుకోవాలి. టమాటా రైస్ రెడీ అయిపోయిందండి. చాలా త్వరగా రైస్ అయిపోతుంది. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు. హాయ్ అండి, ఇవాళ అందరికీ తెలిసినటువంటి రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా అంటే చాలా సింపుల్గా అయిపోయేటువంటి డిష్ అండి. మనకి లంచ్ బాక్స్లోకి పిల్లలకి అప్పటికప్పుడు చేసి ఇవ్వాలంటే కనుక కాయగూరలు లేనప్పుడు మనకి ఈ రెసిపీ అన్నది చాలా అంటే చాలా త్వరగా అయిపోతుంది. అలాగే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అదే మన టమాటా రైస్ అండి. రెసిపీ చూసేసి మీరు కూడా ఇంట్లో ట్రై చేసేయండి. టమాటా రైస్కి కావాల్సిన పదార్థాలు: పొడిగ్గా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, క్రష్డ్ టమాటా, అరగంట సేపు నానబెట్టినటువంటి రైస్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పలావ్ మసాలా దినుసులు, లవంగాలు, దాల్చిన చెక్క, మిరియాలు, నల్ల యాలకులు, గ్రీన్ ఇలాచి, షాజీరా, సోంపు. కుక్కర్ని పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. మూడు స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ బాగా హీట్ అయింది కదండి. ఇక్కడ నేను రెండు దాల్చిన చెక్క వేస్తున్నాను. అలాగే ఒక ఆరు లవంగాలు, ఒక టీ స్పూన్ సొంపు, టీ స్పూన్ షాజీరా, ఒక ఆరు మిరియాలు, ఒక నాలుగు యాలకులు, ఒక నల్ల యాలకు వేసానండి. వేడి నూనెలోని చక్కగా స్పైసెస్ అన్నీ కూడా పగిలి వేగుతూ ఉంటాయి. ఇలా మనకి ఎప్పుడైనా పులావ్ కానీ లేకపోతే ఏమైనా స్పైసీ మసాలా రైసెస్ చేసుకున్నప్పుడు మనం రా మసాలాలు వేసుకున్నప్పుడు ఒక అర సెకండ్ మనం అలా వదిలేస్తే కనుక మసాలాలు చక్కగా ఆ వేడిలో బాగా కుక్ అవుతాయండి. ఇప్పుడు బాగా వేగినాయి కదా, పొడుగ్గా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. దీంట్లో నేను పలావాకు వాడడం లేదండి, పలావాకు లేకుండా చేస్తున్నాను. టమాటా రైస్లోకి పలావాకు వేసుకుంటే అంత బాగోదు. మసాలా స్పైసెస్ తీసుకోనగలిగినంత, అంటే మనము స్పైసెస్ని బట్టి, అంటే మనం ఎంతైతే మనం స్పైసీ తినగలుగుతామో దాన్ని బట్టి ఆ టేస్ట్ని బట్టి మనం యాడ్ చేసుకోవచ్చు మసాలా దినుసులు. కానీ పలావాకు వేస్తే అంత టేస్ట్ ఉండదు, టేస్ట్ చేంజ్ అవుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే పలావాకు అలాగా కొంచెం కనిపిస్తూ ఉంటుంది కదా, టమాటా రైస్కి అంత బాగోదు. చక్కగా ఉల్లిపాయలు బాగా మెత్తగా మగ్గాలన్నమాట. అలా మగ్గాలి అంటే కనుక ఉల్లిపాయలు వేసినాక కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకుంటే మీకు తెలియదు ఏం కాదు, మనకి చాలా ఫాస్ట్గా ఆనియన్స్ మగ్గిపోతాయి. సాల్ట్ వేసుకుని ఒకసారి ఇలా కలిపేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. ఆనియన్స్ ఇలా మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోండి.
ఇక్కడ మనకి ఆనియన్స్ మరీ డీప్ బ్రౌన్ కలర్ వచ్చేసేంత అవసరం లేదు, కొంచెం మగ్గితే సరిపోతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే దీంట్లో నేను సొంపు వేసానండి. సొంపు చాలా మందికి ఇష్టం లేని వాళ్ళు ఉంటారు, కాకపోతే ఏంటంటే వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇలా మనకి ఒకసారి కలుపుకుంటే ఆనియన్స్ కొంచెం లైట్ గోల్డెన్ కలర్ చేంజ్ అవుతున్నప్పుడు ఇప్పుడు మనం ఫ్రెష్గా రుబ్బుకునేటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఇక్కడ రెండు టీ స్పూన్లు వేస్తున్నానండి. ఒకసారి కలిపేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాతే మనం ఏదైనా సరే చేసుకోవాలి. లేదు మనం కర్రీస్ చేస్తున్నప్పుడు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకుండా మనం గబగబా చేసేసుకుంటే కనుక పచ్చివాసన అన్నది అలా ఉండిపోతుంది అనమాట, అంత టేస్ట్ ఉండదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడు మనం పలావ్స్లో కానీ బిర్యానీస్లో కానీ ఫ్లేవర్డ్ రైస్లో కానీ ఎప్పుడైనా వాడాము అంటే కనుక అది చక్కగా వేగితేనే దాని టేస్ట్ అనమాట. సో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగడానికి ఒక రెండు నిమిషాల సమయం సరిపోతుంది. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఇదే టైంలో కొంచెం ఒక రెండు రెబ్బల పుదీనా అలాగే కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. ఈ పుదీనా అలాగే కొత్తిమీర కూడా ఎక్కువగా వేసుకోకండి, ఎందుకంటే మనం చేస్తుంది టమాటా రైస్ కాబట్టి ఏవైతే మనం పుదీనా వేస్తున్నామో పుదీనా ఎక్కువ వేసుకుంటే అది డామినేట్ చేస్తుంది అనమాట. ఓన్లీ టమాటా రైస్ చేస్తున్నాం కాబట్టి టమాటా ఫ్లేవర్ అనేది మనకి అంతగా తెలియదు. ఇప్పుడు పుదీనా కొత్తిమీర వేసాం కదా, మీడియం సైజులో ఉన్నటువంటి నాలుగు టమాటాలు తీసుకున్నాను. ఇది కంప్లీట్ ప్యూరీ కాదండి, అలాగని చిన్న చిన్నగా కట్ చేసుకున్న ముక్కలు కాదు, క్రష్ చేశాను అనమాట. క్రష్ చేస్తే ఏంటంటే మనకి టమాటా కొంచెం ముక్క ముక్కల్లాగా ఉంటుంది, అలాగే ఈ జ్యూసీ జ్యూసీగా అన్నది కూడా ఉంటుందన్నమాట. ఇది మనకి టమాటా రైస్ చేసుకున్నప్పుడు చాలా అంటే చాలా బాగుంటుంది, ఎక్కువ టేస్ట్ని ఇస్తుంది ఇలా చేసుకుంటే. ఇప్పుడు నేను ఒక కప్పు టమాటా క్రష్ అన్నది వేసేస్తున్నాను. ఒకసారి కలిపేసుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాస్ రైస్కి చేస్తున్నానండి. మీడియం సైజులో ఉన్నటువంటి టమాటాలు నాలుగు తీసుకున్నాను. అదే పెద్ద టమాటాలు అనుకోండి మూడు సరిపోతుంది. నేను క్వాంటిటీ ఒక గ్లాస్కి చెప్తున్నాను. టమాటా అన్నది ఇప్పుడు చక్కగా బాగా వేగాలి. కొంచెం టమాటా వేగుతున్నప్పుడే చిటికుడు పసుపు వేసుకుందాం. చాలా చిటికుడు పసుపు వేస్తున్నానండి, ఎక్కువ వేసుకుంటే కలర్ చేంజ్ అవుతుంది. చిటికుడు పసుపు వేసాం కదండి, టమాటా చక్కగా బాగా మగ్గిపోయింది, చాలా ఫాస్ట్గా మగ్గిపోయింది. ఇప్పుడు ఇదే టైంలో నేను ఇక్కడ టమాటా రైస్లోని గ్రీన్ చిల్లీస్ అన్నది యూజ్ చేయలేదండి. ఎందుకు అంటే కనుక కొంచెం ఒక అర చెంచా రెడ్ చిల్లీ పౌడర్ వేస్తున్నాను. రెడ్ చిల్లీ పౌడర్ వేస్తే ఏంటంటే కలర్ అన్నది మనకి చాలా బాగుంటుంది. At the same time taste కూడా చాలా బాగుంటుంది. అందుకోసమని home made red chilli powder వేస్తున్నాను. నేను కాశ్మీరీ చిల్లీ పౌడర్ కాదండి వేసింది, home made red chilli powder వేసాను. రెడ్ చిల్లీ పౌడర్ వేసినాక ఒకసారి ఇలా కలిపేసుకోండి. కలర్ ఆ టమాటాకి అలాగే మనం వేసినటువంటి రెడ్ చిల్లీ పౌడర్కి, అది మనకి home made red chilli powder అని ఎందుకు చెప్తున్నానంటే, నేను తీసుకున్నది ఏంటంటే గుంటూరు మిర్చి తీసుకున్నానండి. చాలా అంటే చాలా స్పైసీగా ఉంటుంది. సో అందుకోసం అని చెప్పేసి అర చెంచా వేసాను. అదే మీరు కాశ్మీరీ చిల్లీ పౌడర్ అనుకోండి, దాంట్లో స్పైసీనెస్ ఉండదు, కలర్ ఎక్కువ ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే మనకి స్పూన్నర కారం సరిపోతుంది. ఇదైతే కనుక అర టీ స్పూన్ సరిపోతుంది. ఇప్పుడు కారం వేసాను కదా, ఒకసారి కలుపుకున్నాను కదండి. వన్ గ్లాస్ rice తీసుకున్నాను, అరగంట సేపు నానబెట్టాను, నీళ్ళంతా వార్చేసాను. ఇప్పుడు ఈ రైస్ని మనం దీంట్లోకి వేసేసుకోవాలి. రైస్ని ఇందులో వేసుకుని నేను మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచానండి. ఉంచి ఒకసారి మనం చేసుకునేటువంటి ఈ టమాటా మసాలా మిక్స్ అంతటినీ కూడా రైస్కి పట్టే విధంగా ఇలా ఒకసారి కలిపేసుకోండి. ఎక్కువగా కలపకండి, ఎందుకంటే గింజ rice అన్నది విరిగిపోతుంది మజ్జికి. మజ్జిగ విరిగిపోతే మనకి ఏంటంటే అంత పొత్తులా రాదు, ఉండా పిండిలా వస్తుంది. అందులోనే ఇది మనకి రెగ్యులర్గా మనం ఇంట్లో యూజ్ చేసుకునేటువంటి వైట్ రైస్కి యూజ్ చేసుకునేటువంటి rice కాబట్టి, బాస్మతి rice కాదు, రెగ్యులర్ సోనా మసూరి rice కాబట్టి మనకి త్వరగా ముక్కు ఇరిగిపోయింది అనుకో బాగోదు. సో ఇలా ఒకసారి ఇలా కలుపుకుంటే మసాలా అంతా కూడా రైస్కి పడుతుంది. కొంచెం ఒక రెండు నిమిషాలు ఇలా ఉంచేస్తారనుకోండి, rice చక్కగా వేగుతుంది అనమాట. అలా వేగినప్పుడు ఈ మసాలా మనం ఆల్రెడీ సాల్ట్ కారం ఇవన్నీ వేసాం కాబట్టి ఈ మసాలా వాటర్ అంతా ఏదైతే ఉందో rice పీల్చుకుంటుంది. అలా పీల్చుకున్నప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఈ టమాటా ఫ్లేవర్ అంతా కూడా ఈ పచ్చి rice మనం నానబెట్టిన rice పీల్చుకుంటుంది. ఒకసారి ఇలాగా వేపుకోండి. చూసారా, rice అంతా కూడా చక్కగా మసాలాలో పీల్చుకుంటుంది. ఇప్పుడు ఇదే టైంలో ఏ గ్లాస్తో అయితే rice తీసుకున్నామో ఆ గ్లాస్తో వన్ is to two కొలత ప్రకారంగా రెండు గ్లాసులు వాటర్ అనేది వేసుకోవాలి. ఇక్కడ అరగంట సేపు rice అన్నది నానిందండి. సో అందుకోసం అని చెప్పేసి నేను ఆల్రెడీ ఒక గ్లాస్ పోసుకున్నాను. ఇంకొక గ్లాస్ మీద ఒక పావింత తక్కువగా, పావింత తక్కువగా ఎందుకన్నానంటే ఒక అరగంట మీద ఒక పది నిమిషాలు పాటు ఎక్కువసేపు నానింది కాబట్టి అలా అయితే మనకి కరెక్ట్గా కుక్ అవుతుంది. ఒకసారి ఇప్పుడు కలిపేసుకోండి. కలుపుకుని ఇప్పుడు ఇదే టైంలో మనం సాల్ట్ చెక్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం కొంచెం సాల్ట్ ముందే వేసున్నాం కాబట్టి ఇప్పుడు సాల్ట్ చెక్ చేసుకుని సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ అనేది పడుతుందండి. కొంచెం సాల్ట్ వేసేసుకున్నాను. వేసుకుని ఒకసారి కలిపేసుకుందాం.
మనకి ఎక్కువ కారం లేదు, చక్కగా ఆ పులుపుదనం అన్నది కరెక్ట్గా తెలుస్తూ ఆ టమాటా ఫ్లేవర్ అనేది కరెక్ట్గా తెలుస్తుందండి. సాల్ట్ అనేది ఇప్పుడు మనం కొంచెం వేసుకున్నాం కాబట్టి కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇదే టైంలో కుక్కర్ మూత పెట్టేసుకుందాం. కుక్కర్ మూత పెట్టుకుని ఒక మూడు విజిల్స్ రానిస్తే సరిపోతుంది. మన కుక్కర్ అనేది మూడు విజిల్స్ అనేది వచ్చిందండి. కుక్కర్ మూత తీసుకుని చూసుకుందాం. చూసారా అండి, చాలా అంటే చాలా చక్కగా మనకి కిందన అడుగు భాగం కూడా కట్టలేదు, అస్సలు అడుగు అన్నది మాడకుండా మనకి ప్రెషర్ కుక్కర్లోని rice అనేది చక్కగా అయిపోయింది. టమాటా rice రెడీ అయిపోయిందండి. చాలా త్వరగా rice అయిపోతుంది. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి కాయగూరలు ఇంట్లో లేనప్పుడు, టమాటాలు ఉన్నప్పుడు పచ్చిమిర్చి కూడా అవసరం లేదండి. టమాటాలు ఉన్నప్పుడు ఇలా చక్కగా చేసుకుని తింటే కనుక చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే కనుక ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయండి. ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన misan vantillu channel subscribe చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి.